రెండవది, సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఈ ఊర్లో ఉండే ప్రజల యొక్క ఆస్తులను నా పేరుతో మార్చుకునే అన్నావు. అంటే ఉదాహరణకు నీది ఆస్తి, వరదరాజులరెడ్డి గారి ఆస్తి, ఆయన నాకు అమ్మకపోయినా, ఆయన ఆఫీస్కు రాకపోయినా, సంతకం పెట్టకపోయినా, నేనే ఫోర్జరీ సంతకం పెట్టి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆయన 10 ఎకరాల భూమిని నా పేరుతో మార్పిడి చేసినా అని చెప్పి నా మీద ఆరోపణ ఎన్నికలకు ముందు చేసినారు, ఇప్పుడు చేస్తున్నారు. ఊళ్ళో ఆస్తులన్నీ మార్చుకున్నా, ఊళ్ళో ఆస్తులన్నీ భద్రం జాగ్రత్త అని చెప్పినారు. నిన్న కూడా నువ్వు విమర్శ చేసినావు. దానికి నా సమాధానం ఏంటంటే, ప్రజల్ని అడుగుతా ఉన్నా, ఈ ఊర్లో ఏ ఒక్కరిదైనా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో మీ ఆస్తి మీ పేరుతో నుంచి నా పేరుతో కానీ నేను చూపించిన బినామీ పేర్లతో కానీ మార్పిడి జరిగి మీ ఆస్తికి భంగం కలిగింటే ఏ ఒక్కరైనా బయటకు వచ్చి మాట్లాడినారా? మాట్లాడచ్చు కదా. ఇప్పుడు సంవత్సర కాలం అయింది, నీ ప్రభుత్వం ఉంది, సబ్ రిజిస్టర్ ఆఫీసులో నువ్వు ఎంక్వైరీ చేసి నిజంగా అట్లా వేరే వాళ్ళ పేరుతో ఆస్తులు మార్పిడి చేసి మోసమే చేసి ఉంటే దాన్ని కనిపెట్టడానికి, కంప్లైంట్ ఇవ్వడానికి, నిగ్గు తేల్చడానికి గంట సమయం చాలు. గంటే గంట ప్రజలరా. మరి సంవత్సరం అయింది బుద్ధుడికి. మరి ఎందుకు సబ్ రిజిస్టర్ ఆఫీసులో మీ ఆస్తులు మార్పిడి చేసింటే వరదరాజులరెడ్డి దాన్ని కనిపెట్టలేకుండాడు, కంప్లైంట్ ఇయ్యలేకుండాడు, నా మీద కేసు పెట్టలేకుండాడు, జైలుకి పంపలేకుండాడు? ఇంకా సమయం కావాలా అంటున్నాడు పాపం ఆయన. ఇది ఈ ఆరోపణ సత్యదూరమైందే కాదా అనేది ఒక్కసారి ప్రజల్ని ఆలోచించమంటున్నా నేను. మూడోది, సీఎం గారికి సంబంధించిన రిలీఫ్ ఫండ్స్, CMRF అంటారు, చెక్కులు. అంటే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళ ఆసుపత్రి పోయి ఖర్చు పెట్టుకుంటే తర్వాత ఆ బిల్లులు తెచ్చి ఎమ్మెల్యే గారికి ఇస్తే, ప్రభుత్వానికి అప్లై చేస్తే దాంట్లో నుంచి 60% 70% చెక్కు రూపంలో వస్తుంది. ఆ చెక్కులు మా పేరుతో మా ఆఫీస్కి వస్తాయి, మేము వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మీ సమక్షంలోనే కొన్ని వేల మందికి పంచినాం. అటువంటి CMRF చెక్కుల విషయంలో జబ్బు చేయకపోయినా జబ్బు చేసిందని చెప్పి తప్పుడు బినాముల పేర్లు పెట్టి కోట్ల రూపాయలు నేను మోసం చేసి కొట్టేసిన అని చెప్పి ఒక అభియోగం చేసినాడు. ఒకవేళ ఆ రోజు నా ప్రభుత్వం ఉంది, నేను చేసినా అని నువ్వు అనే మాట నిజమే అనుకుంటే అప్పుడు దాపరికం చేసింటా బయటికి రాకుండా. ఇప్పుడు నీ ప్రభుత్వం ఉంది, నువ్వు ఎమ్మెల్యేగా ఉండవు, చంద్రబాబు నాయుడుకు లోకేష్కు నేనంటే సరిపోదు, పోయి ఒక మాట చెప్తే ఆనాటి CMRF ఫండ్స్కి సంబంధించి ప్రొద్దుటూరులో మోసం జరిగి ఉంటే, నేను ఏదైనా చేసి ఉంటే చిట్టో బట్టో వేసి నా మీద కేసు పెట్టి కటకటాల వెనక్కి పంపించకుండా ఎందుకుండవు పెద్దాయన?
ఏమది సంవత్సరం సమయం సరిపోలేదా? ఏ నేరం చేయని వాళ్ళని చెవిరెడ్డి భాస్కర్ లాంటి వాళ్ళను జైలు పంపిస్తున్నారే, కొమ్మినేని పంపిస్తున్నారే, పోసాని మురళిని పంపిస్తున్నారే, ఎప్పుడెప్పుడో పాత కేసులు వల్లభనేని పంపిస్తున్నారే, మరి నన్ను ఎందుకు పంపిలే? నేను చెయ్యలే కాబట్టి. ఇది కూడా ప్రజలు ఒకసారి ఆలోచించమని కోరుతానా. ఈ సమయం ఆయనకు సరిపోదా? నిజంగా నేను నేరం చేసింటే నిగ్గు తేల్చడానికి సంవత్సరం సమయం ఆయన ప్రభుత్వంలో చాలదా అని అడుగుతానా నేను. అసాంఘిక కార్యకలాపాలు చేసే మనుషులంతా నా మనుషులు అన్నాడు. అంతా నా మనుషులేనంట, నా శిష్యులంట, ఇంకా ఇప్పటికి లెక్కలు ఇచ్చి చేస్తున్నారంట. ఘోరం ఏంటంటే ఎన్నికల కంటే ముందు ఆయన మాట్లాడిన మాట, ఈ ప్రొద్దుటూరులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మటకా పెరిగింది, గుట్కా ప్యాకెట్లు పెరిగినాయి, జూదం పెరిగింది, క్రికెట్ బెట్టింగ్ పెరిగింది, నేనే కానీ అధికారంలోకి వచ్చే ఈ ప్రొద్దుటూరును ఉక్కుపాదంతో అణిచిపారేస్తా, ఇవన్నీ కూడా ఈ జూదాలు లేకుండా కంట్రోల్ చేస్తా, ప్రసాద్ రెడ్డి లెక్క తీసుకున్నాడు, ఆడిపించినాడు అని చెప్పి నా మీద కోడి తెల్లారుదాన కూసిన దానికంటే, కూత వేసిన దానికంటే ఇంకా ఎక్కువగా నువ్వు కూత వేసినావు, విపరీతంగా మాట్లాడినావు, భరించినా, నాకు ఏ పాపం కర్మ లేకపోయినా. ఇప్పుడు ప్రభుత్వం మారింది, నువ్వు ఎమ్మెల్యే అయినావు, నీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఏం చెప్తున్నావు నువ్వు? ప్రొద్దుటూరులో మటకా ఉంది, గుటకా ఉంది, జూదం ఉంది, క్రికెట్ బెట్టింగ్ ఉన్నాయి, అసాంఘిక కార్యకలాపాలు అన్నీ జరుగుతున్నాయి, నేనేమన్నా లక్షల మంది కాయలు ఉంటానా అంటున్నాడు ఆయన, పెద్ద ఆయన. లక్షల మందికి నేను కాయలు ఉంటానా? జూదం ఆడే వాళ్ళకు ఆడిపించే వాళ్ళకు నేను కాయలు ఉంటానా? పోలీసు వాళ్ళు కూడా అవినీతి పరులు ఉన్నారు కాబట్టి సిఐలు ఎస్ఐలు లెక్కలు తీసుకొని చేస్తున్నారు అని చెప్పి మాట్లాడినావు. అంటే నీ ప్రభుత్వంలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ ఊర్లో జూదాలు జరుగుతున్నాయని చెప్పి నువ్వు నిజాయితీగా ఒప్పుకున్నావంటే నీ ప్రభుత్వం మంచిదే చెడ్డదే? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ ఊర్లో జూదాలు జరుగుతున్నాయని నువ్వు అంగీకరించినావంటే నువ్వు ఎమ్మెల్యేగా ఫిట్టా అన్ఫిట్టా? నీ ప్రభుత్వంలో పోలీసులు అధికారులు లంచగొండని చెప్తున్నావంటే నీ ప్రభుత్వము పారదర్శకత ఏ పాటిది? అంతకుముందు జూదం ఉన్నప్పుడైతే అణిచివేస్తా అన్నావు, ఇప్పుడైతే నేను కాయలు ఉంటానా అంటున్నావు. అప్పుడొక మాట, ఇప్పుడొక మాట, ద్వంద్వనీతి కాదా ఇది? అప్పుడు జూదం జరిగితే నా అకౌంట్లోకి, ఇప్పుడు జూదం జరిగితే మనుషులు బానిసలు కాబట్టి జూదం ఆడుతున్నారు అంటావు. మళ్ళీ దానికి ఒక కొసమెరుపు పెద్ద ఆయన నువ్వు ఇచ్చేది, మనుషులంతా నా వాళ్ళేనంట. ఎట్టెట్ల పెద్ద ఆయన అది? మటకా పుట్టేప్పుడు, గుటకా పుట్టేప్పుడు, క్రికెట్ పుట్టేప్పుడు, ఇంకొకటి పుట్టినప్పుడు నేను ఎమ్మెల్యే కాదు, నేను ఆ స్థాయి లీడర్ను కూడా కాదు. 40 ఏళ్ళ నుంచి ఈ ఊర్లో నాయకత్వం వహించినది నీవు, 6 సార్లు ఎమ్మెల్యే నీవు. నీ నాయకత్వంలోనే ఈ ఊర్లో చాలామంది నాయకులు తయారైనారు, చాలామంది దొంగలు తయారైనారు, చాలామంది మోసగాళ్ళు తయారైనారు.
మంచైనా చెడైనా ఏదైనా 40 ఏళ్ల కిందట జరిగినది నీకే సంబంధం అవుతుంది. నీ దగ్గర తయారైనటువంటి జూదగాళ్ళు, క్రికెట్ బెట్టింగులు, మటకాలు, మరొకటి మరొకటి నీ దగ్గర తయారైన మనుషులు నీ పార్టీ అధికారం లేకపోయిన తర్వాత 2019లో మళ్ళీ నా దగ్గర కొంతమంది వచ్చి ఉంటారు. అసాంఘిక కార్యకలాపాలు చేసేవాళ్ళు ఎవరైనా ప్రజలారా, ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీ కొమ్మ మీద వాళ్తాయి ఆ పక్షులు. 2019 నుంచి 24 వరకు నేను పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నా పార్టీ కొమ్మ మీద కొంతమంది అసాంఘిక కార్యకలాపాలు చేసేవాళ్ళు వాలింటారు. మళ్ళీ నేను ఓడిపోతానే తెలుగుదేశం పార్టీ కొమ్మ మీద మళ్ళీ వాలింటాయి. ఎట్లా పెద్ద ఆయన పేర్లు చెప్తే ఆ ఎవరెవరు నీ మనుషులు, మటకా వాళ్ళు, గుట్కా వాళ్ళు, క్రికెట్ వాళ్ళు, జూదాలు చెప్పమంటే ఓ 20 పేర్లు చెప్తా. ఏమంటే వాళ్ళు బాధపడతారు, నాకు ఫోన్లు చేసి అన్న మా పేర్లు చెప్పి మా మర్యాద తీయకని నాకు చెప్పుకున్నారు కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పడంలే. లేకపోతే నీ మనుషులు ఎవరో కూడా చెప్తా. ఇంకో సందర్భం చెప్పాల్సి వస్తే అది కూడా చెప్తా పెద్ద ఆయన.